కొండా సురేఖ స్కూల్ పిల్లలా మారిపోయారు. ప్రజాపాలన కార్యక్రమాల్లో పాల్గొని వరంగల్ నుండి హనుమకొండలోని రామ్నగర్ ఇంటికి వస్తుండగా స్కూల్ పిల్లలు కనిపించడంతో వెంటనే కారు దిగి వాళ్లతో సరదాగా ముచ్చటించారు. తన వ్యక్తిగత సిబ్బందితో చాక్లెట్ తెప్పించి పిల్లలకు పంపిణీ చేశారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ స్కూల్ పిల్లలతో కలిసి కాసేపు సందడి చేశారు మంత్రి కొండా సురేఖ. మంత్రి కొండా సురేఖతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి పిల్లలు సైతం పోటీ పడ్డారు.